హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో అయితే raithubandhu వచ్చేసి ఎప్పుడు రైతుల ఖాతాలో raithubandhu జమ అవుతుంది అనేది నేను ఈ వీడియో తెలియజేస్తాను అనమాట. అలాగే ఐదు నుంచి పది ఎకరాల రైతులకైతే raithubandhu అయితే జమ అవుతుంది అనమాట. వాళ్ళకి ఎప్పుడు జమ అవుతాయి, వాళ్ళకి ఎప్పుడు జమ అవటం స్టార్ట్ అవుతాయి అనేది నేను ఈ వీడియో తెలియజేస్తాను అనమాట. అలాగే ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల రైతులకు raithubandhu జమ అయింది, అలాగే పది ఎకరాలు ఉన్న రైతుల ఇర- raithubandhu జమ అవుతుందా జమ కాదా, అలాగే ఇరవై ఎకరాలు ఉన్న రైతులకు raithubandhu జమ అవుతుందా జమ కాదా అని కూడా నేను ఈ వీడియో స్పష్టంగా అయితే తెలియడమే జరుగుతుంది అనమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లకు కనుక వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే నైంటీ టూ పర్సెంట్ ఫార్మర్స్కి అయితే raithubandhu అయితే జమ చేస్తా చేసామని అయితే తెలంగాణ గవర్నమెంట్ అయితే తెలియడమే జరిగిందనమాట. మళ్ళీ మనకైతే పొడిగింపు అయితే చేయడమే జరిగిందనమాట. మనం గతంలో చూసుకున్నట్లయితే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకే raithubandhu అయితే జమ చేస్తామని తెలియడమే జరిగింది. మనకైతే ముందు ఎంపీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనకైతే ఈ raithubandhuని అయితే పొడిగింపడం అయితే జరిగిందనమాట. అంటే ఇప్పుడు ఐదు నుంచి పది ఎకరాల రైతులకు raithubandhu జమ చేస్తామని అయితే తెలియడమే జరుగుతుందనమాట. మనకైతే ఐదు ఎకరాల లోపు చూసుకున్నట్లయితే నైంటీ టూ పర్సెంట్ అయితే raithubandhu అయితే జమ అయినట్లయితే తెలియడమే జరిగిందనమాట. ట్వంటీ ట్వంటీ ఫోర్ రబీ క్రాప్లో అయితే యాసంగి సీజన్లో ఐదు వేల రూపాయలు అయితే ఎకరానికి raithubandhu అయితే జమ చేయడమే జరిగింది. ఈ న్యూస్ వచ్చేసి అయితే మార్చ్ ట్వంటీ ఎయిట్ లోపట్లేదే, అంటే మార్చ్ ట్వంటీ ఎయిట్ ముందే ఈ నైంటీ టూ పర్సెంట్ అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. ఆ తర్వాత వచ్చేసి అయితే మనకైతే ఆ ఐదు నుంచి పది ఎకరాల వరకు అయితే raithubandhu అయితే పొడిగింపు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇది కూడా త్వరలో స్టార్ట్ అవ్వటం అయితే జరుగుతుందనమాట. ఏ ఒక్క రైతులైతే ఆందోళన ఆందోళించాల్సిన అవసరం అయితే లేదనమాట. ఖచ్చితంగా రైతులకైతే raithubandhu అయితే జమ అవుతుందనమాట. ఆ పది ఎకరాల లోపున్న రైతులకైతే ఖచ్చితంగా raithubandhu అయితే జమ అవుతుందనమాట. రైతులైతే ఖచ్చితంగా ఆందోళించాల్సిన అవసరం అయితే లేదనేది నేను ఈ వీడియో తెలియడం జరుగుతుంది. ఇంకా మీకు కనుక ఎవరికైనా raithubandhu గురించి కనుక డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో కింద అయితే కామెంట్ అయితే చేయండి అనమాట. నేనైతే మీకు ఖచ్చితంగా సమాధానం అయితే తెలియజేస్తా. అలాగే రుణమాఫీపై మీకేమన్నా వీడియోస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి అనమాట. రుణమాఫీపై కూడా నేనైతే ఈ వీడియో ఖచ్చితంగా కా- వీడియో అయితే చేయడమే జరుగుతుంది. మీరు కామెంట్ చేసే దాన్ని బట్టి అయితే నేనైతే వీడియో అయితే చేయడమే జరుగుతుంది అనమాట. Thank you, thank you and all. జై హింద్.